ఇవి చూడండి, ఇవి ప్రభుత్వం వారు సరఫరా చేసినటువంటి బియ్యం. బియ్యాన్ని చూస్తేనే వాటిలో ఒక వ్యత్యాసం కనిపిస్తుంది. రకరకాల సైజులు, రకరకాల కలర్స్లో కనిపిస్తున్న బియ్యం. ఇవి బహిరంగ మార్కెట్లో మేము కొనుగోలు చేసినటువంటి బియ్యం. చూడండి, మొత్తం యూనిఫామ్గా ఒకే సైజుగా ఉన్నవి. ఈ రెండు ఈ రోజున మీకు ప్రయోగాత్మకంగా చూపిస్తున్నాను. రెండు ఒకే కొలతలో తీసుకోవడం జరిగింది, ఒకే పాత్రలో తీసుకోవడం జరిగింది. వీటిని బియ్యాన్ని కడగటం జరిగింది. ఒకసారి మీరు గమనించినట్లయితే చూడండి, ఇవి ఇంట్లో కొనుగోలు చేసిన బియ్యం. బయట మార్కెట్లో ఎక్కడ ఒక గింజ కూడా పైకి తేలాడినట్టు కనిపించట్లేదు. ఇవి బహిరంగ మార్కెట్లో కాకుండా కోటా రేషన్ అధికారులు ఇచ్చినటువంటి బియ్యం. చూడండి, వీటిలో కొన్ని గింజలు తేలాడుతూ ఉన్నాయి. అవి ఏంటన్నది తెలీదు. చూడండి, రెండు గిన్నెల్ని తీసుకొని రావటం జరిగింది. రెండు గిన్నెలు ఈ రోజున పొయ్యి మీద పెట్టడం జరిగింది. వీటిలో ఇది వచ్చేసరికి రేషన్కి సంబంధించినటువంటి, లెఫ్ట్ సైడ్ వచ్చేసరికి ప్రభుత్వం సరఫరా చేసినటువంటి రేషన్ బియ్యం, రైట్ సైడ్ ఉన్నది వచ్చినప్పటికి ఇంట్లోంచి కొనుగోలు చేసినటువంటి, మార్కెట్లో కొనుగోలు చేసినట్టు బియ్యం. ఈ రైస్ యొక్క స్వభావాన్ని మీకు తెలియాలని, ప్రభుత్వం వారి దృష్టికి దీన్ని తీసుకెళ్లాలని ఈ రోజు నేను ఈ వీడియో పర్టికులర్గా చేయడం జరుగుతుంది. ఒకే విధమైనటువంటి ఇంట్లో, ఒకే విధమైనటువంటి స్టవ్లో, ఒకే విధమైనటువంటి మంట, నాబ్స్ కూడా చూడండి, సేమ్ యాస్టీజ్గా ఒకే మంట పెడుతూ వంట చేయటం జరుగుతుంది. చూడండి, బయట మార్కెట్లో కొన్నటువంటి బియ్యం, మన ప్రభుత్వం సరఫరా చేసినటువంటి బియ్యం. ఇవి గంజి వంచాల్సి వచ్చే పరిస్థితి కనిపిస్తుంది నాకైతే. ప్రభుత్వం ద్వారా సరఫరా చేసినట్టు బియ్యం ఇవైతే ఉంచే పని లేకుండానే రెడీ అయ్యేటట్లు కనిపిస్తుంది. ప్రభుత్వం వారు సరఫరా చేసినటువంటి బియ్యాన్ని గంజొంచి అన్నం వండుతున్నాము. వంచాల్సిన పరిస్థితి వచ్చింది. పెట్టిన ఎసురుకి అవి పూర్తిగా ఇదే పరిస్థితి కనిపించలేదు కాబట్టి గంజి ఉంచడం జరిగింది. అలానే ఈ బియ్యం మనం బయట కొన్న బియ్యానికి ఎటువంటి గంజి ఉంచే పరిస్థితి లేదు. పెట్టిన ఎసురుకి అది అన్నం సిద్ధం అవుతుంది. ఇది గంజి ఉంచిన తర్వాత ఈ రైస్ పరిస్థితి గంజి ఉంచడం అయితే జరిగింది. రెండు సిమ్లో పెట్టడం జరిగింది. ఇది వచ్చేసరికి ప్రభుత్వం వారు సరఫరా చేసినటువంటి బియ్యంతో వండుతున్న అన్నం.
ఇది వచ్చేసరికి బయట మార్కెట్లో కొనుగోలు చేసినటువంటి అన్నం. చూద్దాం రెండు ఏ విధంగా తయారవుతాయి అన్నది ఒక 2 నిమిషాల్లోనే మనకు అర్థమైపోతుంది. ఇదైతే మామూలుగా మనం స్టోర్లో కొన్న బియ్యం కాకుండా ఇంట్లో కొన్న బియ్యం అయితే మార్కెట్లో కొన్నవి రెడీ అయింది, భోజనం రెడీ అయిపోయింది. ఇది ఒక నిమిషం అదనం పట్టేలా ఉంది, అది కూడా సిద్ధమవుతుంది, తయారవటానికి సిద్ధమవుతుంది. రైసు సిద్ధంగా తయారైంది చూడండి. ఇది వచ్చేసరికి మేము కొనుగోలు చేసినటువంటి బయట మార్కెట్లో కొనుగోలు చేసినటువంటి రైసు. ఇది వచ్చేసరికి ప్రభుత్వం వారు సరఫరా చేసినటువంటి రేషన్ బియ్యం ద్వారా వండినటువంటి అన్నం. చూడండి దీనికి దీనికి గల వ్యత్యాసం. ఇది చూడండి పొడి పొడిలాడుతూ ఏ విధంగా ఉందన్నది. ఇది చూడండి, నేను రెండు మీకు చూపిస్తాను. ఇది వచ్చేసరికి ప్రభుత్వం వారు సరఫరా చేసినటువంటి అన్నం. ఇది ఏ విధంగా ఉంది అన్నది మీకు తిని చూపిస్తాను. వేడివేడిగా ఉంది, ఇప్పుడే నేను రెడీ చేశాను. కేవలం ఇది ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళాలి, ప్రజలు ఎందుకు బియ్యాన్ని తినటం లేదా అన్నది మీకు చూపించడం కోసం చేస్తున్నాను. ఇదిగో చూడండి, ఇదిగో మా ఇంట్లో రోజువారీగా మేము వండుకునే అన్నం, మేము వండుకునే కర్రీసే. ఇది ప్రభుత్వం వారు సరఫరా చేసినటువంటి అన్నం. చూడండి, ఈ విధంగా లావుగా కొంచెం ముద్దాల అవుతున్న పరిస్థితి. ఇది ప్రజలు కొంచెం తినటానికి ఇష్టం చూపరు. కొంచెం ఏదైనా సరే ప్రజలు అనేవాళ్ళు ప్రతి ఒక్కరూ ఎంత కష్టపడేది కేవలం అన్నం కోసమే. సాధారణ కుటుంబాల్లో జన్మించినటువంటి ప్రజలు మూడు పూట్ల రైసుతోనే ఉంటారు కాబట్టి వాళ్ళు రైసు నాణ్యంగా ఉంటే, బియ్యం నాణ్యంగా ఉంటే వాళ్ళు ఆరోగ్యంగా ఉంటారు, వాళ్ళ పని వాళ్ళు చేసుకోవడానికి వీలుంటుంది. కాబట్టి తప్పనిసరిగా రైసు మంచిగా ఉండాలని కోరుకుంటారు. ఇది వచ్చేసరికి ఈ విధంగా ముద్ద ముద్దగాను తింటుంటే కొంచెం డిఫరెంట్ టేస్ట్లో కూడా ఉంది. రుచి కూడా మనం మామూలు రైసు ఉండే విధంగా లేదు, కాస్త డిఫరెంట్గానే ఉంది. మెత్తగా రకరకాల సైజుల వల్ల తినలేని పరిస్థితుల్లో కొంచెం ఇబ్బందికరంగానే ఉంది. కాకపోతే గట్టిగా తినాలనుకుంటే తినే అవకాశం ఉంది. కానీ ఇదే బియ్యం స్కూళ్ళకి సప్లై చేస్తున్నారు. స్కూల్లో ఉన్నటువంటి పిల్లలకి వేరే గత్యంతరం లేదు, తప్పనిసరిగా ఇదే అన్నం తినాలి. ఇప్పుడు బయట ఉండే జనాలు ఏంటంటే కొంతమేర బయట కొనుక్కుంటున్నారు. ఇవి నచ్చకపోతే వీటిని 10 రూపాయలకి అమ్మేసి బయట కొనుక్కుంటారు కాబట్టి వాళ్ళకి నచ్చిన ఇలాంటి బియ్యమే తింటారు. కానీ స్కూళ్ళలో ఉన్నటువంటి పిల్లలు, విద్యార్థులు, పేద విద్యార్థులు వాళ్ళకి ఇదే వండి పెడతారు కాబట్టి వాళ్ళు తప్పనిసరి పరిస్థితుల్లో దీన్నే తినాలి. కాబట్టి కొంతమంది సరిగ్గా తినలేక ఆరోగ్యాలు కూడా, పిల్లల ఆరోగ్యాలు కూడా పాడు చేసుకుంటూ వాళ్ళలో ఎదుగుదల లోపించి చదువు మీద కూడా దృష్టి పెట్టలేని పరిస్థితిలో ఉన్నారు. కాబట్టి విద్యార్థులు కూడా సరైన బియ్యం, నాణ్యమైన బియ్యం అందించాలి. ఈ విధంగా కాకుండా అందించాలి. ఇది రేషన్ బియ్యం, దీన్ని మీకు చూపించాను. తర్వాత ఈ బియ్యం తింటూ ఉంటే ఇది రోజు తినే బియ్యం అయినప్పటికీ నాకు రుచిలో దీనికి దీనికి చాలా వ్యత్యాసం కనిపిస్తుంది. చూడండి, రెండు చూపిస్తున్నాను మీకు. ఇది వచ్చేసరికి బయట మార్కెట్లో కొన్న బియ్యం, ఇది వచ్చేసరికి ప్రభుత్వం సరఫరా చేసినట్టు బియ్యం. ఇది గింజ లావుగా కూడా ఉంది, వంట కూడా కొంచెం మనం అనుకున్నంత రీతిలో లేదు, కానీ ఇది మాత్రం చక్కగా ఉంది. ఒకే ఏరియాలో పండించిన వడ్లు కొన్నప్పుడు, ఒకే ఏరియాలో నుంచి సప్లై, ఒకే మిల్లుల ద్వారా సప్లై అవుతున్నప్పుడు ఈ వ్యత్యాసం ఎందుకు వస్తుంది? దీన్ని అరికట్టాలి ప్రభుత్వం వారు. ఇది ఎందువల్ల ఇలా అవుతుందో అన్నది ఐడెంటిఫై చేసి ఈ లోపం రాకుండా ఇదే విధంగా బియ్యం ఉండేలా కనుక ప్రభుత్వం సప్లై చేసినట్టయితే ఖచ్చితంగా ప్రజలు బియ్యాన్ని తినడానికి ఇష్టపడతారు. ఎవరు ఇక్కడ ఉన్నటువంటి పేదవాళ్ళు 10 రూపాయలు బియ్యం అమ్ముకొని 45 రూపాయలు పెట్టి కొనాల్సిన పరిస్థితుల్లో ఎవరు లేరు. నాణ్యమైన బియ్యం అందించండి మీరు, తప్పకుండా వాళ్ళు ప్రభుత్వం సరఫరా చేసే ప్రతిదీ తీసుకుంటారు. ప్రభుత్వం సరఫరా చేసే ప్రతి ఒక్క దాంట్లో ప్రజలు ఎందుకు తీసుకోవట్లేదంటే నాణ్యమైన విద్య స్కూళ్ళలో దొరకటం లేదు, నాణ్యమైన వైద్యం హాస్పిటల్స్లో దొరకట్లేదు, నాణ్యమైన బియ్యం రేషన్ షాపులో దొరకట్లేదు. కాబట్టి ప్రజలు ప్రైవేటు వాటి వెంట ప్రయాణం చేస్తున్నారు తప్పితే ప్రజలకి డబ్బులు ఎక్కువే కాదు. పేద ప్రజలు గత్యంతరం లేని పరిస్థితుల్లో ప్రభుత్వం సరఫరా చేసినటువంటి వాటి మీద విముఖత చూపుతున్నారు. తప్పనిసరిగా ఇప్పుడు ఏర్పడినటువంటి ఎన్డీఏ ప్రభుత్వం తప్పనిసరిగా నాణ్యమైన వైద్యం, నాణ్యమైన విద్య, నాణ్యమైన బియ్యం మీరు ఖచ్చితంగా ఈ విధమైనటువంటి బియ్యాన్ని సరఫరా చేయండి. ప్రజలు ఎందుకు తీసుకోరు, ఎందుకు తినరు, వాళ్ళకి సరదా కాదు. మళ్ళీ ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తున్నాము. విద్య, వైద్యం, రేషన్ ఈ మూడు కాంట్రాక్టర్లకు కాకుండా ప్రభుత్వమే నాణ్యమైనది తయారు చేస్తూ, నాణ్యమైన విద్య అందిస్తూ, నాణ్యమైన వైద్యం అందిస్తూ, నాణ్యమైన బియ్యం అందించండి. పేద ప్రజల జీవితాల్లో మార్పులు తప్పకుండా వస్తాయన్నది తెలియపరచడం కోసం ఈ వీడియో యొక్క ముఖ్య ఉద్దేశం. ఇందులో ఎవరిని తప్పు పట్టాలని కాదు, మార్పులు జరగాలి అంటే ఎవరో ఒకళ్ళు ఈ విధంగా ముందుకు వచ్చేసి వ్యత్యాసాన్ని చూపించాలి. ఈ రోజున ఐఏఎస్లు, ఐపీఎస్లు అందరూ ఒక పూట ఉదయం సాయంత్రం టిఫిన్లు చేస్తూ మధ్యాహ్నం ఏదో కొంచెం రైస్ తింటున్నారు. వాళ్ళకి ఈ బియ్యంతో పని లేదు. లేదా విజిట్ చేయడానికి వచ్చినప్పుడు వాళ్ళకి నాణ్యమైన బియ్యంతోనే వండిస్తారు కాబట్టి వాళ్ళకి అవసరం లేదు. కానీ ఈ విధమైన వ్యత్యాసం వల్ల మాత్రమే ప్రజలు రేషన్ బియ్యానికి దూరంగా ఉంటున్నారు. ఈ వ్యత్యాసాన్ని సరిచేసి ప్రజల్లోకి రేషన్ బియ్యం మంచిగా ఇస్తున్నామని ప్రచారం తీసుకెళ్ళినట్లయితే తప్పనిసరిగా నాణ్యమైన బియ్యాన్ని తినడానికి ప్రజలు ఎప్పుడూ సుముఖంగానే ఉంటారు. చూస్తున్న ప్రతి ఒక్కరూ ఇది మీకు కరెక్ట్ అని భావిస్తే నా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నా వీడియోలు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లే విధమైన చర్యలు తీసుకుంటారని భావిస్తూ నా వీడియోలు ఏదైనా తప్పులుంటే క్షమించండి. జై జవాన్, జై కిసాన్, జై హింద్.